ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల స్టూడెంట్ ఫెడరేషన్ రెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. వేడుకలకు Telangana education committee member Charakonda Venkatesh, federation state chairman Repaka Pradeep Reddy ముఖ్య అతిథిగా హాజరై జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా చారకొండ వెంకటేష్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో స్పోర్ట్స్ విద్యార్థుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి విద్యపైన ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేశారన్నారు. పేద పిల్లలకు క్వాలిటీ విద్యను అందించాలనే లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారన్నారు.
స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నేషనల్ స్పోర్ట్స్ సెలబ్రేషన్స్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడికి నన్ను ఆహ్వానించి వాళ్ళ యొక్క బాధలు, వాళ్ళ యొక్క సమస్యలన్నింటినీ చెప్పుకోవడం జరిగింది. ముఖ్యంగా నేను ఎడ్యుకేషన్ కమిషన్లో మెంబర్గా ఉన్నా కాబట్టి ఈరోజు సమస్యలన్నింటినీ నా నోటీసులకు తెచ్చుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఈ ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి ఏదైతే వీటికి సంబంధించినటువంటి రిప్రజెంటేషన్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అప్పుడప్పుడు మా ఎడ్యుకేషన్ కమిషన్ దగ్గరికి వచ్చి వాళ్ళందరూ రిప్రజెంటేషన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఖచ్చితంగా వాళ్ళ యొక్క సమస్యలను, వాళ్ళ యొక్క అన్నిటిని కూడా పరిష్కరించేటట్టుగా ఖచ్చితంగా కృషి చేస్తాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎడ్యుకేషన్ మీద చాలా సీరియస్గా కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. గతంలో 10 ఇయర్స్లో ఏనాడు కూడా ఒక్కరోజు కూడా ఎడ్యుకేషన్ మీద ఒక్క రివ్యూ జరగలేదు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఎడ్యుకేషన్ మీద 15 డేస్కి ఒకసారి రివ్యూ చేయడం జరుగుతుంది అధికారులతోటి ముఖ్యమంత్రి గారు. కాబట్టి ఎడ్యుకేషన్ అనేది ప్రైమరీ నుంచి అదేవిధంగా కాలేజ్ ఎడ్యుకేషన్, యూనివర్సిటీ ఎడ్యుకేషన్ వరకు కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండాలి. పేద పిల్లలు చదువుతున్నటువంటి ఆ పిల్లలందరికీ కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలనే లక్ష్యంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా స్పోర్ట్స్కు ముఖ్యంగా ప్రాధాన్యత ఇస్తూ స్పోర్ట్స్ యూనివర్సిటీని, స్పోర్ట్స్ పాలసీని కూడా మేకింగ్ చేయడం జరిగింది కాబట్టి, తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు అందరూ కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్, ప్రతి విద్యార్థుల లోపల చాలా మంది కూడా చాలా స్కిల్స్ ఉంటాయి. ఆ స్కిల్స్ను గుర్తించి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళకి మంచి స్కిల్స్ డెవలప్మెంట్ యూనివర్సిటీ అని పెట్టి వాళ్ళకి ఏ ఏ స్కిల్స్ ఉన్నాయో వాళ్ళందరి గురించి ఆ స్కిల్లో వాళ్ళకు మంచి ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ముందుకు తీసుకెళ్ళి.
Rajesh, sports student federation founder and state ప్రెసిడెంట్ని. అందరికీ ముందుగా నేషనల్ స్పోర్ట్స్ డే శుభాకాంక్షలు. అదేవిధంగా మా స్పోర్ట్స్ స్టూడెంట్ ఆవిర్భావ దినం శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. మన స్పోర్ట్స్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ గురించి బయటికి సమాజానికి తెలవాలని మేము ఎంతో కష్టపడుతూ మా కార్యవర్గమైనటువంటి వినోద్, వెంకటేష్, నాగరాజ్ అన్న, అన్వేష్ అందరం కూడా కష్టపడుతూ మేము ఎస్ఎస్ఎఫ్ని క్రీడాకారుల సమస్యలను అనేక విధాలుగా ముందుకు తీసుకుపోతూ ఈ 2 సంవత్సరాలలోనే తెలంగాణ మొత్తం ప్రతి జిల్లాలో ప్రతి గ్రామ స్థాయిలో మా ఆర్గనైజేషను వెళ్ళింది. ప్రతి ఒక్కరి సమస్యలను వాళ్ళ సమస్యలపై కొట్లాడుతూ మేము ఉద్యమం చేస్తున్నాం. ఈ విధంగా మా ఆర్గనైజేషన్ ఈ 2 సంవత్సరాలను కొన్ని సమస్యలను కూడా పరిష్కరించడం జరిగింది. ఈ స్పోర్ట్స్ యూనివర్సిటీ అనేది మేము ఆహ్వానిస్తున్నాం. ఆ యూనివర్సిటీని కూడా కొట్లాడింది మేమే. స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున కొట్లాడంగా గవర్నమెంట్ గ్రహించి దాన్ని స్పోర్ట్స్ బడ్జెట్ను కూడా పెట్టడం జరిగింది. దాన్ని శంకుస్థాపన చేయాలని కూడా ఈరోజు మేము త్వరలో శంకుస్థాపన చేసి మంచి విద్యార్థుల్ని, విద్యా ఫిజికల్ ఎడ్యుకేషన్ని కూడా మంచి డెవలప్ చేయాలని మేము ఈ సభముఖంగా తెలియజేసుకుంటున్నాం ఈరోజు. అదేవిధంగా స్పోర్ట్స్లో ఉన్నటువంటి ఎన్నో ప్రాబ్లమ్స్, రిజర్వేషన్ ఫాలో కావడం లేదు, జైలు పోస్టులు లేవు, డిఎస్సి పోస్టులు లేవు, అనేక విధాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అయినా కూడా ప్రభుత్వం చూసి చూడనట్టుగా పోతుంది. ముందు రోజుల్లో ఈ అన్నిటి గురించి పెద్ద ఉద్యమాలు చేయబోతున్నాం. వీటిని గ్రహించి ముందుగా మీరే మాకు స్పోర్ట్స్ సమస్యల మీద స్పోర్ట్స్ అనేక విధాలుగా మీరు ముందు గ్రహించి మాకు సమస్యలను న్యాయం చేయాలని మీ స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.